అగ్రిగోల్డ్ 30 ఏళ్ల కథ. చిన్న కుటుంబాలే వారి టార్గెట్. పెద్ద అమౌంట్ ని ఆశ చూపి ప్రజల నుంచి వసూళ్లు జరిపి ఆ తర్వాత చెల్లించలేక చేతులెత్తేసిన ఈ కహానీలో అంతకన్నా పెద్ద ట్విస్ట్లే ఉన్నాయి. ఓవైపు సంస్థ డైరెక్టర్ల అక్రమాలు, ఇంకోవైపు అరెస్టులు, మధ్యలో నలిగిపోయిన బాధితులు. ఇంతకీ ఈ మొత్తం కేసు ఎలా మొదలైంది? ఎప్పుడు ఎండ్ అవుతుంది?
అసలు అగ్రిగోల్డ్ వివాదం ఇప్పటిది కాదు. దాని వివాదం కన్నా మూలాల నుంచి మాట్లాడుకుంటేనే అసలు విషయం బోధపడుతుంది. 1995లో విజయవాడ కేంద్రంగా 9 లక్షల రూపాయల క్యాపిటల్తో అగ్రిగోల్డ్ ఫార్మ్స్ లిమిటెడ్ పేరుతో అవ్వారు అన్నదమ్ములు మరో ఐదుగురితో కలిసి ప్రైవేట్ కంపెనీ ఏర్పాటు చేశారు. చిన్న, మధ్యతరగతి కుటుంబాలను టార్గెట్ చేస్తూ రోజువారీ, నెలవారీ, ఏడాది కాలం వ్యవధితో డిపాజిట్లు సేకరించింది ఈ సంస్థ. 2002లో Agrigold Farms and Estate India Private Limited కంపెనీగా దీని పేరు మార్చారు. డిపాజిటర్లకు కాలపరిమితిని ముగిసిన వెంటనే డబ్బులు కావాలంటేనే వడ్డీతో కలిపి డబ్బులు, లేదంటే ప్లాట్లు ఇచ్చే విధంగా డిపాజిట్లు సేకరించారు. 2 దశాబ్దాలుగా అంతా బాగానే సాగింది. అయితే 2015లో డిపాజిటర్లకు కాలపరిమితి తీరినా డబ్బులు చెల్లించకపోవడంతో పెదవేగి, నెల్లూరుతో పాటు పలు ప్రాంతాల్లో పోలీసులకు ఫిర్యాదులందాయి. దీంతో జనవరి 4, 2015న పోలీసులు అగ్రిగోల్డ్ డైరెక్టర్స్ ఇళ్లపై దాడులు చేసి కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు. కంపెనీ డిపాజిట్లు తిరిగి చెల్లించడం లేదన్న వార్త పెద్ద ఎత్తున వ్యాపించింది. అప్పటికే కంపెనీ 8 రాష్ట్రాల్లో 32 లక్షల మంది వద్ద నుండి 7,300 కోట్ల రూపాయలను సేకరించింది. ఒక్క ఏపీలోనే 19.5 లక్షల మంది నుండి 3,968 కోట్లు సేకరించారు. దీంతో బాధితులంతా కలిసి Agrigold customers and agents welfare అసోసియేషన్గా ఏర్పడి అప్పటి చంద్రబాబు ప్రభుత్వంపై పోరాటం చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత చంద్రబాబు సర్కార్ డిపాజిటర్ల కోసం పలు చర్యలు తీసుకుంది. 2017లో 22 రోజుల పాటు అసోసియేషన్ నేతలు విజయవాడలో నిరాహార దీక్షలు చేశారు. ఆ సమయంలో ప్రభుత్వం కంపెనీ ఆస్తులను అటాచ్ చేసి బాధితులందరినీ గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపులు పెట్టి వివరాలు సేకరించింది. అంతేకాకుండా చనిపోయిన 142 మంది కస్టమర్లు, ఏజెంట్లకు 5 లక్షల రూపాయలు చెల్లించింది. అయితే ప్రకాశం జిల్లా బల్లికురువలో 4 ఎకరాల అగ్రిగోల్డ్ భూమిని అప్పటి మంత్రిగా ఉన్న పుల్లారావు తన భార్య వెంకాయమ్మ పేరుపై కొనుగోలు చేసినట్లు అప్పటి ప్రతిపక్ష నేత జగన్ ఆరోపించారు. ఆ తర్వాత కాలంలో పుల్లారావు అగ్రిగోల్డ్ డైరెక్టర్ మేనల్లుడుకు చెందిన భూములు కొనుగోలు చేసి అమ్ముకున్నట్టు తేలింది.
2018లో మరోసారి అగ్రిగోల్డ్ ఉద్యమం ఉధృత రూపం దాల్చడంతో ప్రభుత్వం ప్రతి నెల 300 కోట్లు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. 2019 ఫిబ్రవరిలో ఇందుకు సంబంధించిన జీవో ఇస్తూ 260 కోట్ల రూపాయల నిధులను ఇందుకోసం కేటాయించింది. అయితే ఏప్రిల్లో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. ఎన్నికలకు ముందు అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకొచ్చిన వారం రోజుల్లో 1182 కోట్లు 20,000 రూపాయల లోపు డిపాజిట్లున్న బాధితులకు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకొచ్చిన జగన్ 2019 నవంబర్లో 10,000 రూపాయల లోపు డిపాజిటర్లకు 230 కోట్ల రూపాయలను చెల్లించారు. ఆ తర్వాత మరోసారి అసోసియేషన్ ఆందోళన చేపట్టింది. 2022 ఆగస్టులో రెండో విడతగా 650 కోట్ల రూపాయలను చెల్లించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చీఫ్ సెక్రటరీ చైర్మన్ గా నలుగురితో హైపవర్ కమిటీని బాధితుల అసోసియేషన్ డిమాండ్ మేరకు ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాధితులకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. కంపెనీకి చెందిన 23,000 ఎకరాల వ్యవసాయ భూమిని, 1,00,000 గజాల విలువైన స్థలాన్ని హాయ్లాండ్, యారాడా రిసార్ట్స్, విజయవాడతో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్న విలువైన భవనాలను ప్రభుత్వం అటాచ్ చేసింది. అయితే హాయ్లాండ్ కు అగ్రిగోల్డ్ సంస్థకు ఎటువంటి సంబంధం లేదని డైరెక్టర్స్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే అప్పటి ప్రభుత్వం ఆధారాలు చూపించడంతో హాయ్లాండ్ అగ్రిగోల్డ్ సంస్థదే అని రుజువైంది. అప్పటి నుంచి 2-3 సార్లు వేలంపాట నిర్వహించినా కొనుగోలు చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఈ సమయంలోనే విలువైన ఆస్తులను ఇంకా అగ్రిగోల్డ్ కు సంబంధించిన వ్యక్తులే నిర్వహిస్తున్నారు అన్న ఆరోపణలున్నాయి. మరోవైపు పలువురు రాజకీయ నాయకులు కూడా బినామీ పేర్లతో ఆస్తులు దక్కించుకున్నారు అన్న విమర్శలున్నాయి. మాజీ మంత్రి జోగి రమేష్ బినామీ పేర్లతో తప్పుడు సర్వే నంబర్లతో అగ్రిగోల్డ్ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకొని తర్వాత అమ్ముకున్నారని బాధితుల అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ముప్పాల నాగేశ్వరరావు ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం 2024 ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ జోగి రమేష్ లాంటి అనేక మంది ఇలాంటి ఆక్రమణలకు పాల్పడుతున్నారు. దాంట్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కలపని స్థానికంగా దొంగతనాలు చేస్తున్నారు. అగ్రిగోల్డ్ హాయిలాండ్ దగ్గర నుంచి యారాడ రిసార్ట్స్ దగ్గర నుంచి ఉన్న ప్రాపర్టీస్ మీద ఇప్పటికీ కంపెనీ వాళ్ళే దాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అందువల్ల అటాచ్ చేసినటువంటి ఆస్తుల్ని హైకోర్టులో అబ్సల్యూట్ చేపించడము గత ప్రభుత్వం చేయలేదు. అందువల్ల ఆస్తులన్నింటినీ అబ్సల్యూట్ చేపించమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మరి ఈ అగ్రిగోల్డ్ కేసు ఎక్కడ ఎండవుతుంది, బాధితులకు న్యాయం జరుగుతుందా అనేది వేచి చూడాలి.